హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు చేపల కర్రీ చేసుకుందాం. దానికోసం ముందుగా మసాలా తీసుకుందాం అండి. అయితే ఇప్పుడు మనం దానికి మసాలా కోసం అయితే 2 స్పూన్ల ధనియాలు తీసుకుందామండి. 1 స్పూన్ జీలకర్ర, 2 లావు మొగ్గలు, ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకుందాం. అల్లం కొంచెం అంతా అల్లం. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ ప్లేట్లో వేసాను కదా, ఈ మసాలా సరుకులు తీసుకోవాలి. నేనైతే చిన్న ఉల్లిపాయలు అవి, అందుకని 3 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నిటిని మిక్సీ జార్లో వేసుకుందాం. అయితే మీతో చెప్పడం మర్చిపోయానండి, చేపలని క్లీన్ చేసుకున్నట్టు వీడియో తీసాను కానీ మర్చిపోయానండి పెట్టడం. చేపలని అయితే బయట తీసుకొచ్చిన, అదే బయట కొట్టించుకొచ్చారు చేపలు అయితే మాయే. ఆ ముక్కల్నేమో కొంచెం ఉప్పు పసుపు వేసి నీట్గా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి పెట్టానండి. ముక్కలు అయితే రెడీ పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి, ఈ పేస్ట్ ఆడుకుందాం. అంటే చికెను మటన్ కన్నా చేపలు చాలా హెల్తీ అండి. అంటే కొంచెం ముళ్ళు తీసుకోవడానికి ఇబ్బంది పడతారు కానీ చేపల కర్రీ చాలా బెటర్. మనకి మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. నేనైతే ఎక్కువగా అయితే అయితే అంటున్నానని అందరూ చెప్తున్నారు. అది రాకుండా చూడాలంటే అసలు చాలా కష్టమైపోతుంది. వచ్చేస్తుందండి, అయితే అని పదం వచ్చేస్తుంది రాకుండా ఉండడానికి ట్రై చేసినా కానీ. ఇప్పుడు మసాలాని సిద్ధం చేసుకుందాం. అందుకే మధ్య మధ్యలో ఆగవలసి వస్తుందండి. ఇవి అయితే వాడకుండా ట్రై చేద్దాం అనుకుంటున్నా. మసాలా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చేప ముక్కల్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టానండి. అలా పెట్టామనుకోండి, ముందుగా ఉప్పు, కారం, పసుపు, మసాలా కూడా వేయటం వల్ల చేప ముక్కలకి ఉప్పు అవి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మనం తొందర తొందరగా వండేసినా కానీ, అంటే సిమ్లో పెట్టే వండుకోవాలి. మనం హైలో పెట్టి టైం అయిపోతుంది అనేసి వండుకున్నా కానీ ముందుగా ఉప్పు, కారం, మసాలా వేసి పెట్టడం వల్ల చేప ముక్కకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంచేస్తే. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి దాని మీద అది బాండి పెట్టి అండి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వీట్ అయ్యాక 4 పచ్చిమిరపకాయలు పొడవుగా చీరుకుని వేసుకోవాలండి. వేసుకున్నాక అవి కూడా ఫ్రై అయ్యాక నేనేం చేశానంటే, నాకు హడావుడి ఎక్కువైపోతుంది అనేసి మిక్సీలో మసాలా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని దానిపైనే 1 స్పూను కారం, 1 స్పూను ఉప్పు, పసుపు వేసుకున్నానండి. ఆ మసాలా పైన వేసేసాను, తొందరగా దాంట్లోకి వేసేయడానికి వీలవుతుంది కదా అని. ఇప్పుడు ఆ మసాలా ఫ్రై చేస్తూ ఉండాలండి. మనం పసుపు అన్నీ వేసేసుకున్నాను అన్నాను కదా మసాలా పేస్ట్లో, అది బాండీలో వేసేసి ఫ్రై చేస్తూ ఉండాలండి. అంటే ఉల్లిపాయలో వాటర్ వస్తుంది కదా, మనం రుబ్బుకుని పెట్టుకోవడం వల్ల ఆ వాటర్ అంతా పోయేటట్టు పచ్చివాసన అంతా పోతుంది అన్నమాట అండి. అందుకోసం ఆ వాటర్ అంతా పోయి డ్రై అయ్యే వరకు ఫ్రై చేస్తూ ఉండాలండి.
ఫిష్ మసాలా కూడా ఉంటే వేసుకోవచ్చు మంచి. ఇప్పుడు మనకి మసాలా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు వేసుకోవాలండి. ముందుగా ఉప్పు కారం అన్నీ పట్టించి పెట్టాం కదండి. వేసుకుని అటు ఇటు ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా ఈ ముక్కలు పట్టేటట్టు అంటూ ఉండాలండి. ఈ మసాలాలో ఈ ముక్కలు వేసుకుని అటు ఇటు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, కొంచెం అంతా మగ్గే వరకు. అయితే మనకి ఇలా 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 అంటూ ఉండాలి. ఈ లోపల కొంచెం మగ్గుతావి. అప్పుడు మనం చిన్న గ్లాసు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని కొంచెం అవి ములిగే వరకు వాటి నీటిలో కర్రీలో ఇలా ఇలా సరి చేసుకోవాలండి. అయితే మనం ఇలా ఫ్రై చేసుకుని ఇంకా వాటర్ వేసుకున్నాం కదండి, దాన్ని ఉడకనివ్వాలండి. దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు దగ్గరికి అవుతుంది కదండి. మనకి పిల్లలకి చేపలు అలవాటు చేయడం వల్ల చాలా మంచిదండి. చేపల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి. చికెన్ చికెన్ అంటారు కానీ చికెన్ కన్నా మటన్ కన్నా చేపలే మంచిదండి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది కదా, ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని రెడీ చేసుకుందాం. అయితే నేను చేపల కర్రీ కొంచెమే చేస్తున్నానండి, ఎందుకంటే ముందు పులుసు పెట్టాను, అది ఉన్నది, అందు కొంచెం ఇగురు కొంచెమే చేస్తున్నానండి. మనకి ఎంతో టేస్టీ అయినా చేపల కర్రీ రెడీ అయిపోయిందండి. Thank you అండి.
సబ్స్క్రైబ్ చేయడానికి ఇక్కడ మన ఛానల్ పక్కన బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంది కదండి, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే